మా పిన్ని అయితే వర్షానికి బురదకి రొట్టె చేస్తుంది. ఇదే మా పొయ్యి. మనం ఫస్ట్ నీళ్లు వేడి చేసుకోవాలి. బాగా కాగనిచ్చి కొంచెం ఉప్పు వేసుకొని, జొన్న పిండి సొద్ద పిండి పిన్ని ఇది?
జొన్న పిండి.
జొన్న పిండి అంట. బయట వర్షం చూడండి ఎట్లా పడ్డదో, అంతా బురద బురద. బరదుడికైతే గేటుకే కట్టేసినాం. మాకెళ్ళైతే వర్షం పడితే ఇలా కట్టెలు తీసుకొచ్చి ఇట్లా తాడు కట్టేసి తాడుకు కట్టేస్తారు అనమాట. వానకు తడవకుండా మనం పనికి పోయొచ్చినా గడ్డికి పోయొచ్చినా ఎక్కడికి పోయొచ్చినా కూడా కట్టెలు అయితే తడవకుండా ఉంటాయి. మా బాబాయ్ చూడండి కోటర్లు ఎట్ట పెట్టినాడు తీసుకొచ్చి. ఆల్రెడీ మీరు లాలీ రొట్టె చేసింది చూసినారు కదా. మళ్ళీ మనం చలికి అన్నం తినకుండా తినలేము కదా, అన్నం అయితే చలి పుడుతుంటుంది, దోశలు ఏ ఒకటి తినాలనిపిస్తుంది. మేమైతే జొన్న రొట్టెలు కానీ సద్ద రొట్టెలు కానీ రాగి రొట్టెలు కానీ చేసుకుంటాం. ఈ వానకు అసలు అన్నం తినం మేము, ఎప్పుడు చూసినా రొట్టెలే. రొట్టెలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈజీగా ఇలా గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు. మనం కొంచెం పిండి తీసుకొని కొన్ని వేడి నీళ్ళు పెట్టుకొని లైట్గా, జోరుగా కలపకుండా కొంచెం లైట్గా కలుపుకొని చిన్న చిన్న ముద్దలు చేసుకొని చేసుకోవచ్చు. ఇలా ఒక రొట్టె మొత్తం మీకు నేను కంప్లీట్గా చూపిస్తా చూడండి. మా పిన్ని కనుక రొట్టె చేస్తే ఇంకో చేయి రొట్టె మీద పోకుండా ఒక చేత్తోనే చేస్తుంది. నేను కూడా చాలా అవాక్ అయిపోతాను. నేను రొట్టె చేయాలనుకుంటే రెండు చేతులతో చేస్తేనే నాకు రొట్టె అవుతుంది. పిన్ని మాత్రం మంచిగా రౌండ్గా చేసేస్తుంది ఒక్క చేత్తోనే. పతలాగా ఉంటాయి పిన్ని రొట్టెలు. అదంతా చెత్త అనుకోండి, సన్న సన్న పుల్లలు అన్నమాట. మళ్ళీ పొద్దున్నే మంచిగా పొయ్యి మండడానికి అవి. లాలీ అయితే మాట్లాడుతుంది, ఫేస్ కనిపిస్తుంది. పిన్నిది అయితే ఫేస్ కనపడకూడదు. జస్ట్ ఆమె చేసే పని, ఆమె చేసే వర్కే కనిపించాలి మనకు.
చూడండి ఎంత మంచిగా రౌండ్గా చేసింది, చాలా చక్కగా ఉంది కదా రొట్టె. నాకు చాలా ఇష్టం పిన్ని రొట్టె చేయడం. ఒక్కొక్కసారి నేను కూడా పిండి పిసుక్కొచ్చి పిన్నికే ఇచ్చేస్తా, చేసి పిన్ని అని. వావ్, అది పిన్ని టాలెంట్. ఊదురుగొట్టంతో పొయ్యి మంట చేస్తుంది మా పిన్ని.
बाटी करतो।
పిన్ని రొట్టె చేసిన ప్రతిసారి నన్ను తిడుతుంది, మీరు కనుక రొట్టె చేస్తే రొట్టె మీదకి రెండు చేతులు పోవాలి, అయినా రొట్టె ఇరీరబోతుంది. నేను ఒక్క చేత్తోనే చేస్తా చూడు ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చిందో అని ప్రతిసారి తిడుతుంది. ఇప్పుడు కూడా తిడుతూనే ఉంది నాకు. నిజమేనండి, నేను కనుక రొట్టె చేస్తే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తీసుకుపోయి ఆ రొట్టెను అది ఎప్పుడుకో పొయ్యి మీదకి పోయేది, పెన్నం మీదకి. అంత రౌండ్గా అంత చక్కగా నాకు కూడా రాదులే, పిన్నియే బాగా చేస్తుంది.
బంజారోళ్ళకి రొట్టె ముక్క చుక్క లేనిది వాళ్ళకి పొద్దుపోదబ్బా. ఈ చలికి అయితే ఇంకా చికెను, రొట్టెలు, డ్రింకరు అన్నీ ఇంకా లేడీస్ కాదులే, జెంట్స్ వరకే. రొట్టెల వరకు అయితే చేసేసింది. ప్లేట్ కూడా ఖాళీ అయింది. మా పిన్ని చేసిన రొట్టెలు మీకు గినక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొట్టండి.